యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాండి. Satya Vakyamu కార్యక్రమాన్ని మరి ఒకసారి తెలియజేయడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పౌలుతో శ్రమ అనుభవించిన అరిస్తర్క్ అరిస్తర్క్ అనబడినటువంటి వ్యక్తి గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇతను ఎవరంటే తెస్సలోనిక పట్టణస్థుడు. ఇతని గురించి మనం బైబిల్ ఎక్కడ చూస్తామంటే అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాల వరకు చూస్తాం. పట్టణము బహు గలిబిలిగా ఉండెను. మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటశా నాటకశాలలో చొరబడిరి. పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళదలిచిన కానీ శిష్యులు వెళ్ళనివ్వలేదు. మరియు ఆసియా దేశ అధికారులు కొందరు అతనికి స్నేహితులై ఉండి అతని యొద్దకు వర్తమానం పంపి నీవు నాటకశాలలోనికి వెళ్ళవద్దని అతను వేడుకొనిరి. ఆ సభ గలిబిలిగా ఉండెను గనుక కొరింథీలాగున కొందరు కొందరు కూడా కేకలు వేసి తామెందు నిమిత్తము కూడుకొనిరో చాలామందికి తెలియలేదు. అప్పుడు యూదులు అలెగ్జాండరు ముందుగా త్రోయగా కొందరు సమూహములో నుండి అతని ఎదుటికి తెచ్చిరి. అలెగ్జాండరు సైగ చేసి జనులతో సమాధానము చెప్పుకొనవలనని ఉండెను. అయితే అతడు యూదుడని వారు తెలుసుకున్నప్పుడు అందరూ ఏకశబ్దంతో రెండు గంటల సేపు ఎఫెసీయుల అర్తెమాదేవి మహాదేవి అని కేకలు వేసిరి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క అర్తిమాదేవి ఎఫెసీల దేవతకు దగ్గరికి వెళ్ళేటప్పుడు, పౌలు గారు నాటకశాలలోనికి వెళ్ళేటప్పుడు ఇక్కడ అరిస్తర్కు గాయును కూడా మనం చూస్తున్నాం. ఇంతకు మునుపు గాయు గురించి మాట్లాడుకున్నాం. గాయును తీమోతిని గాయును ఇద్దరిని మాసిదోనియాకు పంపించి పౌలు గారు ఆసియాలో ఉన్నాడు. అయితే ఈ సందర్భంలో మనము అరిస్తర్కును కూడా పట్టుకొని దొమ్మిగా నాటశాలలోకి చొరబడింది. ఇతను ఒక దైవజనుడు. ఈ యొక్క వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. మనం ఈ సందర్భాల్లో అతన్ని చూస్తుంటాం. ఇంకొక సందర్భంలో కూడా మనం చూస్తాం. అపోస్తుల కార్యం ఇరవై ఏడు అధ్యాయము ఒకటి నుంచి రెండు, మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళేవాళ్ళని నిర్ణయం నిర్ణయమైన నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలైన ఔగస్తు పలహములతో శతాధిపతి అయిన యూతి అనువానికి అప్పగించిరి. ఆసియా దరి వెంబడినున్న పట్టణములకు ప్రయాణమై ప్రయాణము చేయబోవు అద్రమత్తియు పట్టణపు ఓడనెక్కి మేము బయలుదేరితిమి. మాసిదోనియకు తెస్సలోనికు పట్టణస్థుడైన అరిస్తార్కు మాతో కూడా ఉండెను. మాసిదోనియలోని తెస్సలోనిక పట్టణస్థుడైన అరిస్తార్కు మాతో కూడా ఉండెను.
పౌలుతో పరిచర్య అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయంలో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య విషయంలో ఇతను ఉన్నటువంటి వ్యక్తి, పౌలుతో కూడా జైలు జైలుకు చెరసాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో, నాతో కూడా చెరసాలలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీపైన జ్ఞానైన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గూర్చి మీరు ఆజ్ఞలు పొందితే ఇతడు మీ యొద్దకు వచ్చిన యెడల ఇతను చేర్చుకును. అంటే ఈ యొక్క అరిస్తార్కు కనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. అర్తిమాదేవి ఎఫెసీల దేవత దగ్గర మనం చూస్తున్నాము. అక్కడ గాయు అరిస్తార్కు ఉన్నారు, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ పట్టబడి ఉన్నారు అక్కడ. తర్వాత మార్కును అరిస్తార్కు ఇద్దరు కూడా పౌలుతో కలిసి పరిచర్య చేసేటప్పుడు ఈ యొక్క అరిస్తార్కు చెరసాల్లో వేయబడెను. అంతేకాకుండా ఇతను ఇతను ఒక గొప్ప దైవ సేవకుడు. అనగా పౌలుతో కలిసి పరిచర్య చేసేటువంటి వ్యక్తి ఎవరున్నా కూడా వాళ్ళు యో యోగ్యులైతేనే మళ్ళీ పరిచర్య చేయగలరు. అలా అనుకుంటే చాలామంది పౌలును వెంబడించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. హుమేనీయును, అలెగ్జాండరు, తర్వాత దేమా, ఇటువంటి వ్యక్తులు కూడా మనము చాలామందిని చూస్తున్నాం. వాళ్ళ గురించి పౌలు గారు సాక్ష్యం చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు సరైనటువంటి వ్యక్తులుగా కాకుండా పరిచర్యలోంచి వెనుకకు తిరిగి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. ఉదాహరణకు ఆసియాలో అందరూ ఆసియాలో ఉన్న వారందరూ నన్ను విడిచిపోయిన సంగతిని వెరుగుదు అంటాడు తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదహైదో వచనంలో. అయితే వాళ్ళలో వెళ్ళిపోయినారన్నటువంటి విషయము ఆసియా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, కానీ తూకీ కనబడినటువంటి వ్యక్తి నాతో కలిసి పరిచర్య చేశాడు అన్నాడు. అలాగే పౌలుతో కలిసి పరిచర్య చేసిన వాళ్ళు వాళ్ళల్లో అరిస్తార్కు కనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేశాడు, పౌలుతో కలిసి చెరసాల్లో కూడా ఉండటం మనం చూస్తున్నాం. ఇదే కొలసీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో, మరి ప్రభునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాన్ని గురించి జాగ్రత్త పడమని అర్కిప్పతో చెప్పుడి. పౌలను నేను స్వహస్తంతో నా వందనములు రాయుచున్నాను, నా బంధకములను జ్ఞాపకం చేసుకొనుడి, కృప మీకు తోడై ఉండునుగాక. పౌలు గారు చెప్పుచున్నాడు, నా బంధకములను మీరు జ్ఞాపకం చేసుకొనుడని మళ్ళీ ఇలా చెప్పుచున్నాడు. సో మరి అరిస్తార్కు కనబడినటువంటి వ్యక్తి ఎవరంటే ఒక దైవ జనుడు, మంచి పరిచారకుడు, పౌలును వెంబడించినటువంటి వ్యక్తిగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. సహోదరుల సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి.